నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు బ్యాంకు చెక్కుల పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. నేటి ప్రపంచంలో చాలామంది డిజిటల్ మార్గాల ద్వారా డబ్బులు లావాదేవీలు జరుపుతున్నారు. అయితే చాలామంది ఇప్పటికే చెక్కుల ద్వారా పెద్ద మొత్తంలో కూడా చెల్లింపులు లావాదేవీలు జరుపుతున్నారు. చెక్ బౌన్స్ సమస్య చాలా సాధారణం. అండ్ దీనిలో చెక్ ఏదైతే క్యాష్ అనేది చేయబడదు కాబట్టి తాజాగా పాత చెక్ బౌన్స్ కేసులో హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించిందనమాట. ఇక ఈ నిర్ణయం చెక్ బౌన్స్కి సంబంధించిన విషయాలను పెద్ద ప్రభావాన్ని చూపుతుందన్నమాట. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చెక్ బౌన్స్ కేసు అనేది భారతదేశంలో నేరం కిందకి వస్తుంది మరియు కఠినమైన శిక్షను కూడా కలిగి ఉంటుంది. ఒక వ్యక్తి ఎవరికైనా చెక్ను జారీ చేసి ఆ చెక్కు కనుక బ్యాంకులో బౌన్స్ అయినట్లయితే అది వ్యక్తిపైన నమ్మక ద్రోహం పరిగణించబడుతుంది. చెక్ బౌన్స్ అయినట్లయితే ఫిర్యాదుదారుడు నిందితుడిపైన కోర్టులో దావా వేయవచ్చు. దీని ఫలితంగా నిందితులకు ఆర్థిక జరిమానాలు మరియు జైలు శిక్ష కూడా విధించవచ్చు. చెక్ బౌన్స్ కేసులు సంఖ్య పెరుగుతుండడంపై ఇటీవల సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇక ఇరుపక్షాలు రాజీ సిద్ధపడినట్లయితే కేసులు త్వరగా పరిష్కరించేందుకు కోర్టు అటువంటి రాజీలను ప్రోత్సహించాలని కోర్టు విశ్వసిస్తుంది. ఇక సుప్రీంకోర్టు తీర్పు, పి కుమార్ సుమి అనేటువంటి వ్యక్తిపై కొనసాగుతున్న చెక్ బౌన్స్ కేసులో సుప్రీంకోర్టు ఇటీవల తీర్పులో కీలక నిర్ణయం తీసుకుంది. జస్టిస్ సుదర్శన్ ధూలియా మరియు జస్టిస్ అమానుల్లాతో కూడిన ధర్మాసనం కుమార్ సమీకి అనగా విధించిన శిక్షను రద్దు చేసింది. ఈ కేసులో నమోదు చేయడంతో ఇరు వర్గాల రాజీ కుదిర్చింది. ఫిర్యాదుదారుడికి 5.25 లక్షలు చెల్లించాలి. దీంతో కేసు దాదాపు పరిష్కారమైనప్పుడు కింది కోర్టు సెటిల్మెంట్ అంగీకరించలేదన్నమాట. అయితే 2023 జూలై తర్వాత చెక్ బౌన్స్ సంబంధించిన కేసు బకాయిలు న్యాయ వ్యవస్థకు ఆందోళన కలిగించే అంశమని సుప్రీంకోర్టు తన తీర్పునైతే పేర్కొందనమాట. ఆర్థిక నష్టాన్ని భర్తీ చేయడానికి పార్టీలు మధ్య పరిష్కారం ప్రోత్సహించడానికి చెక్ బౌన్స్ కేసులు పరిష్కారం చర్యలుగా ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి సూచించడం జరిగిందనమాట. సో మొత్తానికి కీలక అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగిందనమాట.